సెంటర్ మన దేశంలోనే దెస్ట్ వరికోస్ వెన్ హాస్పిటల్ నమస్తే ఈ క్యాన్సర్స్ ఎలా తయారవుతాయనే దానికి ఒక చిన్న వివరణ ఇక్కడ ఇస్తున్నానండి బాగా అర్థం చేసుకోండి ఇప్పుడు మీరు చాలా రకాల క్యాన్సర్స్ బ్లడ్ క్యాన్సర్ వచ్చిందని ఇంకోటి లంగ్ క్యాన్సర్ వచ్చిందని లివర్ క్యాన్సర్ వచ్చిందని బ్రెయిన్ క్యాన్సర్ వచ్చిందని లేకపోతే కిడ్నీలో క్యాన్సర్ అయిందని ఇలా మీరు రకరకాలుగా బ్రెస్ట్ క్యాన్సర్ అని వింటుంటారు కదా సో ప్రధానంగా ఈ క్యాన్సర్స్ తీసుకునేసరికి మూడు రకాలు ఉంటాయండి ముఖ్యంగా కార్సినోమా రెండవది సర్కోమా మూడవది మైలోమా ఇవి మళ్ళీ వివరిస్తూ పోతే చాలా రకాలు ఉంటాయి అయితే ఇక్కడ ఈ క్యాన్సర్ అనగానే ప్రధానంగా ఎక్కువగా ఈ అడినో కార్సినోమాని లేకపోతే డిఫరెంట్ టైప్స్ దాంతో స్కిన్ క్యాన్సర్ వచ్చిందనో లంగ్ క్యాన్సర్ వచ్చిందనో ఇలాంటివి ఏదో చెప్తుంటారు ఈ క్యాన్సర్స్లో ప్రధానమైన కారణం ఏంటంటే రక్తశుద్ధి లేకపోవడం అంటే మనకు ధాతువుల తయారీలో ముందు రసధాతువు అంటే మీరు తీసుకున్న ఆహారం మొదట రసధాతువుగా మారుతుంది తర్వాత రక్తధాతువుగా మారుతుంది తర్వాత మాంసధాతువుగా మారుతుంది ఈ మూడింటినే తీసుకున్నట్లయితే రసధాతువులో మీరు తీసుకున్న ఆహారం రసధాతువు కాబట్టి మీకు దాంట్లో ఉండే ఇబ్బంది ఉండదు కానీ ఆ రసధాతువులో మీరు తీసుకున్న ఆహారంలో ఏదైనా లోపాలు ఉన్నట్లయితే అది రక్తధాతువులో కూడా మారినప్పుడు ఆ రక్త ధాతువులో మలినాలు ఎప్పుడైతే ఉంటాయో లేకపోతే మన శరీరానికి హాని కలిగించేవి ఏవైతే ఉంటాయో అవి తర్వాత మాంసధాతువు తయారవడానికి కూడా కారణమవుతుంది కాబట్టి ఎక్కువగా ఈ యొక్క క్యాన్సర్స్లో ప్రధానంగా ఈ యొక్క కార్సినోమా అని ఏదైతే అంటున్నారో ఈ కార్సినోమా అంతా మాంస ధాతువులో వస్తుంది మనకు మాంసధాత ఎక్కువ ఎక్కడ ఎక్కువగా ఎక్కడుంటుంది మన స్కిన్లోను లేడీస్కి అయితే బ్రెస్ట్లోను తర్వాత లంగ్స్లోను లివర్లోను కిడ్నీలోను ప్యాంక్రియాస్లోను ఇంటస్టైన్లోను వీటిలో అంతా ఎక్కువగా మాంసదాత యొక్క ప్రభావం ఉంటుంది అందుకని ఈ కార్సినోమా అని ఎక్కడైతే చెప్పారో దాన్నే క్యాన్సర్ అని అంటున్నారు ఈ వర్డ్స్ కొంతమందికి అర్థం కాకపోవచ్చు క్యాన్సర్ అని చెప్పగానే చాలామందికి అర్థమవుతుంది కాబట్టి దీంతో ఈ మూడు రకాలు చెప్పే వాటిలో ఈ రసధాతువుకు రక్తధాతువుకు మాంసధాతువుకు సంబంధం కలిగి ఉండేది ఈ కార్సినోమా అవుతుంది దీనిలో ఈ యొక్క ఆర్గాన్స్కి ఎందుకంటే రక్తశుద్ధి సక్రమంగా లేకపోవడం ఒక్క రక్తశుద్ధి సక్రమంగా జరిగితే ఈ లంగ్ క్యాన్సర్లు లివర్ క్యాన్సర్లు ప్రోస్టేట్ క్యాన్సరు ప్యాంక్రాస్ క్యాన్సరు ఇక లేకపోతే కిడ్నీ క్యాన్సరు బ్రెస్ట్ క్యాన్సరు ఇలాంటివేవి స్కిన్ క్యాన్సరు ఇలాంటివేవి రాకుండా ఉండేదానికి ఉన్నాయి కానీ చాలామందికి రక్తశుద్ధి గురించి అవగాహన లేకపోవడం లేకపోతే ఏదో ఒకదాన్ని తినడం పని అయిపోయిందని పూర్తి చేసుకోవడం శరీరంలో ఈ యొక్క ధాతువులను శుద్ధిగా ఉండేటట్టు చూసుకోవడానికి మనకు ఎలాంటి మార్గాలు ఉన్నాయి తర్వాత ఈ యొక్క ఆహారం నుంచే మనకు ఈ ధాతువులన్నీ తయారవుతాయి కాబట్టి ఈ ధాతువులను మనం క్లీన్గా అంటే శరీరానికి అవసరమైనట్టుగా ఎలా తయారు చేసి ఇవ్వాలి తర్వాత మన శరీరంలో ఒకవేళ చేరితే వాటిని ఎలా బయటికి పంపాలి అనేది తెలుసుకున్నట్లయితే ఈ క్యాన్సర్స్ అనేది రాకుండా కాపాడుకోవచ్చు కానీ చివరికి నెలకు రెండు నెలకో కనీసం విదేశానికి టాబ్లెట్లు కూడా వా రా వాడిన వ్యక్తి విరేచనానికి ఒక ఆముదం కూడా వాడిన వ్యక్తి శరీరంలో పేరుకున్న మలినాలు శుద్ధి అవ్వడానికి తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ఉండే వ్యక్తికి జీవితంలో ఎప్పుడోసారి ఇలాంటి క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అందుకనే చాలామంది చేసే తప్పేంటంటే నాకు రోజు మోషన్ బాగా అవుతుంది కదా యూరిన్ బాగా వస్తుంది కదా నేను ఎందుకు మోషన్ శరీరానికి శుద్ధి చేసుకోవాలని ప్రయత్నం అని అని అంటుంటారు వాదిస్తుంటారు అయితే ఇక్కడ ఒక విషయం గమనించండి ఒకవేళ మీకు ఫుడ్ పాయిజన్ అవ్వడమో లేకపోతే ఏదైనా ఇతర ఇబ్బందులు కలిగి విరేచనాలు పట్టుకున్నాయనుకోండి ఆ విరేచనాలు పట్టుకున్న విరేచనాలు అవుతుంటే విపరీతమైన కంపోస్ట్ అంటే మీరే మీ ముక్కుతో మీరే భరించలేకపోతుంటారు మీరే ముక్కు మూసుకుని కూర్చోవలసి వస్తున్న అవసరం ఉంటుంది మరి మీకు రోజు విరేచనం సక్రమంగా అవుతున్నప్పుడు ఇలాంటిది మాత్రమే జరిగినప్పుడు ఎందుకు మీకు అంత దుర్వాసన కలుగుతుంది అంటే ఆ దుర్వాసన అంతా మీ లోపల అంతకుముందు పేరుకొని ఉందనే కదా అర్థం అలా లోపల చెడిపోయిన పదార్థాలు డెడ్ సెల్స్ లాంటివి కానీ మన యొక్క మాంసధాతువు సక్రమంగా తయారు కాని పదార్థాలు కానీ వృధాగా ఉన్న పదార్థాలు కానీ లేదా ఈ మాంస ధాతువు తయారయ్యేటప్పుడు విడుదలయ్యే వృధా పదార్థాలు రసధాతువు రక్త ధాతువులు తయారయ్యేటప్పుడు మాంస తయారయ్యేటప్పుడు అక్కడ విడుదలయ్యే వృధా పదార్థాలు మనకు స్కిన్ ద్వారా మాంసం అంటే ఒక నాలుగు రోజు చేయలేకపోతే మీరు ఇలా రుద్దుకుంటే ఆ మాంసం అంతాను ఇట్లా ఊడిన చర్మం లాంటిది ఎలా మీకు ముద్దలాగా వచ్చేసి ఉంటుందో అది ఎలా దుర్వాసన వస్తుంటుందో ఇవన్నీ కూడా మీ శరీరం లోపల పేర్కొని ఉండడం వల్ల ఇవి ఏదో ఒక రోజున ఆ బ్రెస్ట్నో ఆ లంగ్స్నో లేకపోతే లివర్నో లేకపోతే ప్యాగ్రియాస్నో లేదా ప్రోస్టేట్నో లేదా ఇంటస్టైన్నో ఇవి డ్యామేజ్ చేసే అవకాశాలుండి అక్కడ ఒక అన్వాంటెడ్ సెల్ డెవలప్ అవ్వడం అంటే వీటి యొక్క కలయిక వల్ల అక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయిందా వైరస్ ఫామ్ అయిందా లేకపోతే మన శరీరమే అలా రియాక్ట్ అవుతుందా ఏ విధంగా అయినా కూడా అంటే నేటి సైన్స్ చాలా బాగా రకరకాలుగా వివరిస్తూ పోతుంది ఇవి ఎంత వివరించినా మనకు శరీర విజ్ఞానం మాత్రం మినిమం మనం తెలుసుకోవాల్సింది కొంత ఉంటుంది ఆ విజ్ఞానం తెలుసుకుంటే మనం మొత్తం మెడికల్ సబ్జెక్ట్ అంతా చదవాల్సిన అవసరం లేదు ఈ విజ్ఞానంలో మీకు అర్థమైంది ఏంటంటే ఇవి సక్రమంగా శుద్ధి జరిగి మీకున్న రక్త ధాతువులోంచి తయారైన మాంసధాతు సక్రమంగా పూర్తిగా వినియోగించబడి అక్కడ వృధా కాని పదార్థాలు ఉండగలిగితే మీ యొక్క మాంసధాతు సక్రమంగా ఆరోగ్యకరంగా తయారైతే మీకు అసలు ఇలాంటి క్యాన్సర్స్ తయారయ్యే అవకాశాలు కానీ ఏదో చిన్న చిన్న గడ్డలు లాంటివి తయారవడం కానీ లేకపోతే సెగ్గడ్డలు లాంటివి తయారవడం కానీ ఇవేవి లేకుండా పోతాయి అంటే క్యాన్సర్కి మందు ఉందా అని అడిగేవాళ్ళు చాలామంది ఫోన్ చేయగానే వాళ్ళకేదో క్యాన్సర్ వచ్చింది అని చెప్పి చెప్పారని చెప్పారనిగా తెలిసి అంటే ఎవరైనా పేషెంట్ ఈ క్యాన్సర్ గురయ్యాడు క్యాన్సర్ వచ్చింది అని చెప్పగానే మాకు ఫోన్ చేసి ఎలాంటి వాడుతున్నా అంటే మీ దగ్గర క్యాన్సర్కి మందు ఉందా అంటే క్యాన్సర్ అనే సబ్జెక్ట్ చాలా పెద్ద సబ్జెక్ట్ దాన్ని వివరిస్తూ పోతే ఇంకా అంతుతేలని అన్ని అంతులేని కథల్లాగా ఉన్నాయి అవి ఇప్పటిదాకా ఇంకా రకరకాల ఈ యొక్క విధానాలు రకరకాల పేర్లు కొత్త కొత్త పేర్లు స్కామర్ సెల్ కార్సినోమా అని ఇంకొక టెడినో అని ఇక ఇలా పేర్లతో కొత్త పేర్లతో రకరకాలుగా వస్తున్నాయి మరి ఈ పేర్లన్నీ తెలుసుకోవడం కన్నా ఈ టెక్నాలజీ ఎంత పోతున్నా దానికి అంతులేదు కాబట్టి మీకు ఒక మినిమం ధ్యానం కనుక ఉన్నట్లయితే మీరు శరీరాన్ని అప్పుడప్పుడు ఈ రక్తశుద్ధి జరిగేటట్టు విరేచనాలకు లాంటి వ్యవధన వేసుకొని విరేచనం సక్రమంగా లోపల ఉన్న మలిన పదార్థాలన్నీ శుభ్రమయ్యేటట్టు వమన చికిత్సలని విరేచన చికిత్సలనే చికిత్సలు మీరు చేసుకున్నట్లయితే ఈ లోపల పేరుకున్న మలినాలన్నీ శుద్ధి అవుతాయి కాబట్టి మీకు ఇలాంటి అన్వాంటెడ్ సెల్ అంటే ఒక అనవసరంగా పెరిగే సెల్నే కార్సినోమా లేదంటే క్యాన్సర్ అంటున్నారు ఇలాంటివి పెరిగే అవకాశాలు ఉండవు దీనికి మందు చెప్పండి అని అంటే దీనికి మందు లేదు అని తెలుసు కదా అందరికీ అది వచ్చిన తర్వాత ఏం చేయలేము ఉన్న రోజులు మేనేజ్ చేసుకోవాల్సి మేనేజ్ చేసుకోవాలని చెప్తున్నారు కదా అలాంటప్పుడు అది రాకుండా కాపాడుకోవడానికి ఏం మార్గాలు ఉన్నాయి అనే దాన్ని తెలుసుకొని సంపూర్ణంగా అర్థం చేసుకొని దాన్ని మీరు ఆచరించినట్లయితే ఈ సమస్య రాకుండా కాపాడుకోవచ్చు ఇది ఎవరు చేయగలుగుతున్నారు కేవలం ఆయుర్వేద వైద్యంలో మాత్రమే చేయగలుగుతున్నారు ఇంకెక్కడ మీకెవ్వరూ చేయరు ఈ చికిత్సా విధానం ఎక్కడా లేదు మీ రక్తశుద్ధి జరగడానికి రక్తం ప్యూరిఫై అవడానికి అసలు మీకు వేరే దానిలో ఏ మందులు లేవు ఏ చికిత్స విధానము లేదు అయితే సర్జరీ చేసుకోవడం లేకపోతే మీ లక్షణాలకు సంబంధించిన మందులు వాడడం ఇవే ఉంటున్నాయి ఇక్కడ ఆయుర్వేదంలో లక్షణాలకు సంబంధించిన మందులు వాడాల్సిన అవసరం లేదు చికిత్స కూడా ఉండదు అధమ స్థాయిలో మాత్రమే అంటే ఉత్తమ మధ్యమ అధమ స్థాయిల్లో రోగాలు ఉన్నాయి ఉత్తమ స్థాయి అంటే ప్రారంభంలో బిగినింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు లేకపోతే రోగం లేకుండా ఉన్నప్పుడు వాళ్ళు కనుక శరీరాన్ని శుద్ధి చేసుకున్నట్లయితే ఈ లోపల మరణాలన్నీ వెళ్ళిపోయేటట్టు చూసుకున్నట్లయితే అసలు ఏ రోగం వచ్చే అవకాశాలు లేదు మధ్యమ స్థాయి అంటే చిన్న చిన్న లక్షణాలు కనపడడం లేదంటే కొంచెం క్రానిక్ అయిపోవడం కూడా ఇక చికిత్స చేయలేని స్థాయికి వెళ్ళిపోయిండేదాన్ని అధమ స్థాయి ఈ అధమ స్థాయిలోకి చేరిపోయిన తర్వాత మందులు కావాలని వస్తే ఎవ్వరు ఏమి చేయరు ఏ మందులు ఇవ్వరు ఏమీ పనిచేయవు మీరు అవసరమైతే మోడ్రన్లో మనకున్న అదేదో రేడియేషను కీమో ఇచ్చుకుంటూ అక్కడితో మీ జీవితాన్ని పూర్తి చేసుకోవడమే తప్ప ఇంకా ఇదే ఇతర చికిత్సలు ఏవి లేదు కాబట్టి మీకు ముందు జాగ్రత్త ఒక్కటే మీ శరీరాన్ని శుద్ధి చేసుకోవడం మీ రక్తాన్ని శుద్ధి చేసుకోవడం ఒక్కటే దీనికి పరిష్కార మార్గం రాకుండా కాపాడుకునే మార్గం ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ అనే ప్రావర్పుని మనము ఫుల్ఫిల్ చేయడం అనేది ఇక్కడ మాత్రమే సాధ్యమవుతుంది మరి ఇలాంటి దాని మీద ఎవరు దృష్టి పెట్టకుండా సమస్య వచ్చిన తర్వాత మీరు చికిత్స కావాలనుకుంటే ఆయుర్వేదంలో కూడా చికిత్స చేస్తే సఫలం కావచ్చు కాకపోవచ్చు కానీ ముందు జాగ్రత్తగా తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ అవకాశాలు లేకుండా వాళ్ళు జీవించవచ్చు అందుకని ఇవి ఎవరైతే ఆచరిస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఇవి రాకుండా వాళ్ళ జీవిత పర్యంతము ఇలాంటి రోగాలకి గురికాకుండా ఉంటారు ఇంకా సర్కోమా చెప్పేది కానీ మైలోమా చెప్పేవి కానీ ఇంకా దాంతో అవి చాలా ఉన్నాయి అది వేరే వేరే ఎపిసోడ్లో చెప్తాను ఇప్పుడు మీ రక్తశుద్ధి సక్రమంగా ఉంటే మీకు నేను చెప్పిన లంగు లివరు ప్రోస్టేటు ప్యాంక్రియాసు ఇంట్రెస్టైన్ బ్రెస్టు ఇలాంటి వాటిల్లో క్యాన్సర్స్ రాకుండా ఉంటాయని ఇది ముందు జాగ్రత్తగా తీసుకునే చర్యగా మీకు ఒక ఆరోగ్య విధానాన్ని జీవన విధానాన్ని ఆచరించడం ద్వారా వీటిని కాపాడుకునే విధానంగా మాత్రమే ఇది చెప్పాను ఇంకొక దాంతో సర్కోమా సంబంధించిన కానీ మైలోమాకి సంబంధించి కానీ చెప్పుకుందాం ఇదండి మీరు అందుకని బ్లడ్ ప్యూరిఫై చేసుకోవడానికి ముందు ప్రయత్నం చేయండి రక్తశుద్ధి జరగడానికి ఆయుర్వేద వైద్యంలో అనేక రకాల ఔషధాలు మీ యొక్క శరీరతత్వాన్ని వాత పిత్త కఫ శరీరతత్వాలను బట్టి మీకున్న వయసును బట్టి మీకున్న ఇతర లక్షణాలను బట్టి రోగాలను బట్టి చికిత్స చేసే విధానం ఉంటుంది కాబట్టి వైద్యుల పర్యవేక్షణలో రక్తశుద్ధి చేసుకోండి ఈ క్యాన్సర్స్ లాంటివి రాకుండా కాపాడుకోండి నమస్తే టు ఐడ్రీమ్స్ For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. So subscribe to iDream. Subscribe to iDream. So, subscribe to iDream Media. I dream ki iDream team under ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.